నాకు ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, మనం బాగుపడ్డాము, మనం సంపాదించుకొని హ్యాపీగా సెటిల్ అయ్యామంటే దానికి రీజన్ ఏమో మన కష్టం, మన శ్రమ, మన ఆలోచన. అదే పక్కనోడు సంపాదించుకొని హ్యాపీగా ఉన్నాడు అనుకోండి, ఎవరినో ముంచి సంపాదించుకున్నారు, కాలం కలిసి వచ్చింది, ఎవరిదో వచ్చి వీళ్ళకి పడిపోయింది, ఇలా అనుకుంటాం కదా. సమాజంలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే సంపాదించిన ప్రతి వాడు, బాగుపడ్డ ప్రతి వాడు ఈ కేటగిరీలోకే వచ్చేయరు కదా. కొంతమంది భలే ఈజీగా అనేస్తారు, తాతలు సంపాదించిన ఆస్తులు, తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి, enjoy చేస్తున్నారని. ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, మనం సంపాదిస్తుంది ఎవరి కోసం? మన పిల్లల కోసం కదా. ఇప్పుడు మన పిల్లల కోసం మనం ఎలా కూడబెడుతున్నామో వాళ్ళ తాతలు తండ్రులు కూడా వాళ్ళ కోసం అలాగే కూడబెట్టినవే కదా.
కవి.
తరగని తరగని ఆస్తులున్నా కూడా రోజంతా పని చేసి అందరితో కలిసిపోయి సింపుల్ గా ఉండే మనుషుల్ని వందల్లో చూసాను నేను. ఎప్పుడు మనదే కష్టము, మనమే గొప్ప అనుకోకూడదు, ఎవరికి ఉండేది వాళ్ళకుంటది. ఇవాళ నేను క్యాపచినో కాఫీ చేశాను. ఈ కాఫీ బీటర్ నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. టూ సెవెంటీ ఎంతో పడింది. కమ్యూనిటీలో లింక్ ఇస్తున్నాను, ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నాను చూడండి.